హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. మన రాష్ట్ర స్థానిక ఎన్నికలకు సంబంధించిన వార్త. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో మొత్తం చూడండి. రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. మరి వివరాలకు వెళ్దాం. మన రాష్ట్ర ప్రభుత్వం అయితే స్థానిక ఎన్నికలు తొందరగా నిర్వహించాలని ప్రయత్నం చేస్తుంది. మరి ఎన్నికలకు సిద్ధం కండి పంచాయతీరాజ్ శాఖ మరి అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి, మెటీరియల్ మరి రెడీ చేయమని. మరి అదేవిధంగా సెప్టెంబర్ 30లో కూడా ఎన్నికలు కంప్లీట్ చేయాలి కదా, కంప్లీట్ చేయాలని మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు అయితే ముందు నిర్వహించాలని చూస్తుంది. కానీ మరి 42% రిజర్వేషన్ మరి బీసీలకు దీనిపైన ఇంత ఎటువంటి సమాచారం, ఎటువంటి క్లారిటీ అయితే రాలేదు. మరి ఇదైతే మరి మనకు అందరికి తెలిసిందే, దీనిపైన ఎటువంటి మన అనుకూలంగా అయితే రాదు. మరి ఆర్డినెన్స్ ఫైల్ అయితే గవర్నర్ దగ్గరికి పంపిరు, 2 రోజులు అవుతుంది మన ప్రభుత్వం, అది మనకు తెలిసిందే. అక్కడ నుంచి ఎటువంటి సమాచారం గవర్నర్ సంతకం చేసి ఇస్తాడా లేకుంటే సంతకం పెట్టడా అనే ఉత్కంఠంగా మన రాజకీయ పార్టీలు కానీ పబ్లిక్ కానీ ఎదురు చూస్తున్నారు. మరి గవర్నర్ అయితే న్యాయ సలహా తీసుకుంటాడంట. న్యాయ సలహాలో ఏమని వస్తుంది? మరి సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అయితే 50% రిజర్వేషన్లు మించకూడదని ఉంది. కానీ మరి సలహా విరుద్ధంగా వస్తే మరి గవర్నర్ ఆర్డినెన్స్ పైన సంతకం పెట్టకుంటే బీజేపీ పైన మరి తోసేస్తారు, బీజేపీ పైన నింద వేస్తారు. ఒకవేళ గవర్నర్ సంతకం పెట్టినా మళ్ళీ హైకోర్టులో ఇంకో మెలుకుంది. హైకోర్టులోకి ఎవరైనా వెళ్తారా అంటే వెళ్తారు కంపల్సరీ. హైకోర్టులో ఆపొద్దు అని మీకు ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి కూడా హైకోర్టులోకి ఎవరైనా వెళ్ళొద్దు, వెళ్తే బహిష్కరణ అది ఇది అని మాట్లాడింది, వార్నింగ్ ఇచ్చింది కదా. అట్లే పొన్నం ప్రభాకర్ కూడా హైకోర్టుకి వెళ్ళొద్దు, మరి అందరు సహకరించాలి బీసీ రిజర్వేషన్ కి. కానీ ఇట్లాంటి బీసీ రిజర్వేషన్ మనకి ఎందుకు, మనకు చట్టబద్ధంగా మరి కరెక్ట్ గా రావాలి. రిజర్వేషన్ అంటే మనకు ఆటోమేటిక్గా ఉండాలి. అట్లాంటి రిజర్వేషన్ వదిలేసి ఇదైతే బుజ్జకించు రాజకీయం. ఇది ఏ పార్టీకి కూడా ఇష్టం ఉండదు బీసీలకి. మరి బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీకి కూడా బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఏ పార్టీకి ఇష్టం ఉండదు. ఈ కాంగ్రెస్ ఆడుతున్న డ్రామా ఇది బుజ్జకింపు ఓన్లీ మన అప్పుడు ఎన్నికల ఇచ్చిన హామీల కోసం ఇదంతా నాటకం, ఒక డ్రామా అనిపిస్తుంది. వాళ్ళకు తెలుసు ఇది సాధ్యం కాదు, దీని అడ్డంకులు ఉంటాయని కదా. మరి అసలు ప్రయత్నం ఎందుకు చేయలే? అసెంబ్లీ ఆమోదించినాక రాష్ట్రపతికి పంపారు కదా. మరి పార్లమెంట్ లో మరి దీన్ని బిల్ ప్రవేశపెట్టి పార్లమెంట్ లో పెడితే మనకి చట్టపరంగా కరెక్ట్ వస్తుంది. దీన్ని ఆ పార్లమెంట్ ఆమోదిస్తే మరి 9th షెడ్యూల్లో పెడితే దీనికి చట్టబద్ధంగా ఆటోమేటిక్గా మనకి ఏ పార్టీ మనం అడుక్కున్నట్టు ఉండదు, వాళ్ళు ఇచ్చినట్టు ఉండదు, మనం అడుక్కున్నట్టు ఉండదు. మనకు బీసీలకు చట్టపరంగా 42% రిజర్వేషన్ ఉంటుంది కదా. కానీ ఆ విధంగా ఇయ్యరు. ఆల్రెడీ బీజేపీ గవర్నమెంట్ ఏం చెప్పింది, 42% బీసీ అమిత్ షా చెప్పింది. ఏం చెప్పింది బీజేపీ వైఖరి ఏంటంటే కులగణన చెల్లదు, ఆంధ్ర మన తెలంగాణ చేసిన కులగణన అయితే చెల్లదు. వాళ్ళు చేసిన ఎప్పుడైతే బీజేపీ కేంద్ర ప్రభుత్వం చేస్తుందో ఆ జనగణన ఎప్పుడైతే చేస్తుందో జనగణన కులగణన చేస్తారంట, అప్పుడే నిర్ణయిస్తారట దీనిపైన అది 2027 2027లో చేస్తారనమాట వాళ్ళదైతే. కానీ మనోళ్ళు కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ప్రయత్నం అయితే చేయలేదు. మరి నరేంద్ర మోడీతోని కానీ మరి మన హోమ్ మినిస్టర్ అమిత్ షాతో కూడా కలవలేదు, దీనిపైన ఒత్తిడి తేలేదు, అఖిల పక్షంతో మీటింగ్ అరేంజ్ చేయలేదు, ఎటువంటి ఒత్తిడి తేలేదు మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా. అదే విధంగా మన బీజేపీ 8 మంది ఎంపీలు ఉన్నా కూడా బీజేపీ 42% రిజర్వేషన్ బీసీలకు అయితే సపోర్ట్ చేసినట్టు ఇక్కడ మాట్లాడినట్టు గట్టిగా అయితే కనిపించలేదు. మరి బండి సంజయ్ అయితే మరి నేను 2 రోజుల్లో ఒప్పించేస్తాను బీజేపీ, నేను సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పిస్తాను, ముస్లిమ్స్ని తీసేయాలి దీంట్లోకి బీసీలోకి అని అంటాడు. మరి రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ రాహుల్ గాంధీ అంటే 48 గంటల ఇది రెడీ అమలు చేసేస్తాం అంటాడు. కానీ ఇదంతా డ్రామానే, పార్టీల డ్రామానే. మనకు ఆ విధంగా వస్తేనే బీసీలకు మంచి రిజర్వేషన్, కరెక్ట్ రిజర్వేషన్ వచ్చినట్టు. మరి వీళ్ళు ఆడుతున్న డ్రామా. మరి ఎట్లయినా ఎన్నికలు జరిపిస్తారా అంటే ఎన్నికలు ఖచ్చితంగా జరిపిస్తారు. కాంగ్రెస్ అయితే మా పార్టీ తరఫున 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్తుంది. ఇప్పుడు స్థానిక ఎన్నికలు అయితే నిర్వహిస్తారు కావచ్చు, కానీ బీసీలకు మాత్రం అన్యాయం, పోరాటం గట్టిగా చేయాలి. పార్టీలు కాదు, సపరేట్ బీసీ పార్టీ లేవాలి, బీసీల పార్టీ కానీ మంచి నాయకులు ఏర్పడాలి, పార్టీ ఏర్పడాలి. అప్పుడు ప్రయత్నిస్తేనే బీసీ నిజమైన రిజర్వేషన్లు, కరెక్ట్ అయిన రిజర్వేషన్లు వస్తాయని నా అభిప్రాయం. మరి దీనిపైన ఇంకా వార్తలు చెప్తూనే ఉంటాను, వీడియో పెద్దగా అయిపోతుంది కాబట్టి వార్తలు చెప్తున్నాను. వీడియో మొత్తం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి మీ అభిప్రాయాన్ని. Thank you.